Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈరోజు అన్ని ముఖ్యమైనటువంటి దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్సే ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇక మొట్టమొదటి చూసినట్లయితే tspsc చైర్మన్ మరియు సభ్యుల రాజీనామాలు ఆమోదించండి, గవర్నర్కు MLC Jeevan Reddy నిన్న లేఖ రాశారు. నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడడం కూడా జరిగింది. ఆ ప్రెస్ మీట్ వీడియో కూడా నేను దాదాపుగా మొత్తం చూశాను. సో అందులో ఏం చెప్పారు ఏంటనేది కూడా ఈ వీడియోలో నేను చెప్తాను మీకు. సో tspsc చైర్మన్ సభ్యుల రాజీనామాలను మరి వెంటనే ఆమోదించాలని చెప్పేసి గవర్నర్ తమిళసై మరి సౌందరరాజన్కు MLC Jeevan Reddy కోరారనమాట. ఈ మేరకు గవర్నర్కు మరి లేఖ రాశారు. ఈ సందర్భంగా ఆయన మంగళవారం గాంధీ భవన్లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో tspsc బోర్డు బాధ్యతారాహిత్యంతో లక్షల మంది నిరుద్యోగులు మరి ఇబ్బంది పడ్డారని చెప్పేసి కొందరు మనస్తాపంతో ఆత్మహత్యకు పాల్పడ్డ సంఘటనలు కూడా చూశామన్నారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత tspsc చైర్మన్ జనార్దన్ రెడ్డి సహా ఇతర సభ్యులందరూ కూడా రాజీనామాలు చేసి నెల రోజులైనా సరే, ఇప్పటికీ వాళ్ళు రాజీనామా చేసి దాదాపుగా నెల రోజులు కావస్తుంది. మరి నెల రోజులైనా సరే మరి ఇంతవరకు గవర్నర్ ఆమోదించకుండా పెండింగ్ లో పెట్టారన్నారు. సో చైర్మన్ సభ్యులను బలవంతంగా తొలగిస్తే మరి రాష్ట్రపతి జోక్యం చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ స్వచ్ఛందంగా రాజీనామాలు చేసినందున మరి ఆ గవర్నర్ నిర్ణయం తీసుకుంటే సరిపోతుందని చెప్పేసి జీవన్ రెడ్డి అభిప్రాయపడ్డారు. రాజీనామాలను మరి ఆమోదించి నూతన బోర్డుకు మరి ఏర్పాటుకు ప్రభుత్వానికి అవకాశం కల్పించాలని చెప్పేసి కోరారన్నమాట. సో నిరుద్యోగులు నోటిఫికేషన్ల కోసం ఆశతో ఎదురు చూస్తున్నారని చెప్పేసి మొదటి ఏడాదిలోనే మరి 2 లక్షల ప్రభుత్వ ఖాళీలను భర్తీ చేస్తామన్న హామీకి తాము కట్టుబడి ఉన్నామని చెప్పారనమాట. సో దీంట్లో ఏంటంటే నిన్న మాట్లాడిన వీడియో నేను కూడా చూశాను. విలేకరులు అడిగారు, సో నెల రోజులైంది కాబట్టి మేము అందుకే మళ్ళీ లేఖ రాసి గవర్నర్కి సో వెంటనే ఆమోదించండి, ఈ యొక్క వాటిని వెంటనే ఆమోదించండి అని చెప్పేసి కోరుతా ఉన్నామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. అయితే దీంట్లో కొంతమంది విలేకరులు కూడా అడిగారు, గ్రూప్ 4 కానీ గ్రూప్ 4 ఫలితాలు కూడా మరి ఎప్పుడు ఇస్తారు ఏంటి అని చెప్పేసి అడిగినప్పుడు మరి గ్రూప్ 4 యొక్క ఎంపిక ప్రక్రియ ఆల్మోస్ట్ దాదాపుగా అంతా కూడా కంప్లీట్ అయిపోయింది గత ప్రభుత్వంలోనే. అట్లీస్ట్ మనకు ఏంటంటే ఓన్లీ చైర్మన్ బోర్డు యొక్క చైర్మన్ ఎంపిక అయితే చాలు, ఖచ్చితంగా గ్రూప్ 4 ఫలితాలు అయితే మేము వెంటనే ఇవ్వడానికి రెడీగా ఉన్నాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత ఈ గురుకుల నియామకాలు ఎప్పుడు చేపడతారు, ఎప్పుడు కంప్లీట్ చేస్తారంటే మాకు తెలిసింది ఏంటంటే ఒక ఇంపార్టెంట్ కేసు అనేది న్యాయస్థానంలో మరి అది కొంచెం అటు ఇటుగా ఉన్నది. సో అది ఏదో ఒకటి తేలితే గనక ఖచ్చితంగా గురుకుల నియామకాలు కూడా మేము చేస్తామన్నట్టుగా నిన్న జీవన్ రెడ్డి మరి నిన్న ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు చూడొచ్చు. tspsc చైర్మన్ సభ్యుల రాజీనామాలను ఆమోదించాలి. సో గవర్నర్ కు MLC జీవన్ రెడ్డి లేఖ రాశారు. మరి కోర్టు వస్తే జాబ్ రిక్రూట్మెంట్ ఆలస్యం అవుతుందని చెప్పేసి వెల్లడి. మరి ఇంత నెల రోజులు కావస్తున్నా కానీ ఇప్పటికీ కూడా ఈ ఎందుకు ఆమోదించలేదని చెప్పేసి కూడా ఒక విలేకరి అడిగితే కనుక అక్కడ ఎందుకు ఆమోదించలేదో మాకు కూడా ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇక్కడ tspsc యొక్క చైర్మన్ను మరి కావాలని మనం తొలగిస్తే గనక రాష్ట్రపతి యొక్క న్యాయ సలహా కోరడం అనేది కొంచెం ఆలోచన పరంగా బాగుంటుంది. కానీ ఇక్కడ వాళ్ళెవరు కూడా మనం తొలగించలేదు, వారే స్వచ్ఛందంగా రాజీనామా చేశారు కాబట్టి రాష్ట్రపతికి నివేదించాల్సిన అవసరం ఉండబోదని ఆయన వెల్లడించారనమాట. సో నియామక పరీక్షల ప్రశ్నపత్రాలను గత ప్రభుత్వంలో మరి tspsc అంగట్లో అమ్మకానికి పెట్టిందని చెప్పేసి జీవన్ రెడ్డి విమర్శించారు. నైతికంగా వారు రాజీనామా చేయాలని, కానీ అప్పుడు అలా జరగలేదని చెప్పేసి గుర్తు చేసినటువంటి మరి వార్త కూడా ఇక్కడ మనం చూడొచ్చు. మొత్తానికైతే గ్రూప్ 4 గురుకుల నియామకాలు కూడా ఫలితాలు కూడా ఇవ్వాల్సి ఉన్నది కాబట్టి కొంచెం తొందరగా మరి మాకు ఈ యొక్క రాజీనామాలు ఆమోదం తెలిపితే కనుక తొందరగా మేము బోర్డు ఏర్పాటు చేసుకొని మరి ఫలితాలు ఇస్తాము అన్నట్టుగా నిన్న ప్రకటించడం జరిగిందనమాట. ఎస్, అదే వార్త మళ్ళీ సాక్షిలో వచ్చింది. రైట్, tspsc చైర్మన్ సభ్యుల రాజీనామాలను ఆమోదించాలి, గవర్నర్కు MLC జీవన్ రెడ్డి విజ్ఞప్తి ఆంధ్రప్రభలో వచ్చింది. సేమ్ అదే వార్త అండి. రైట్, tspsc నూతన బోర్డును తొందరగా ఏర్పాటు చేయాలి, ఏఈలకు మరి ఏడబ్ల్యూలకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలి. ఇందిరా పార్క్ ధర్నా చౌక్ లో మరి tspsc ఆశావాహుల నిరసన నిన్న ధర్నా చేయడం జరిగింది. వాళ్ళు tspsc మాజీ చైర్మన్ సభ్యుల మరి రాజీనామాను గవర్నర్ ఆమోదించి వెంటనే నూతన బోర్డును నియమించాలని చెప్పేసి నిరుద్యోగులు డిమాండ్ చేశారు. మంగళవారం ఇందిరా పార్క్ మరి ధర్నా చౌక్ లో వాళ్ళు నిరసన చేపట్టారన్నమాట. సో ఇందులో భాగంగా వాళ్ళు కోరేది ఏంటంటే aee ఎగ్జామ్ రాసి రిజల్ట్స్ వచ్చి అపాయింట్మెంట్ ఆర్డర్ కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ నిరసనలో పాల్గొన్నారన్నమాట. ఈ సందర్భంగా aee ఆశావాహులు మాట్లాడుతూ tspsc మరి నిర్వహించిన వివిధ రకాల ఎగ్జామ్స్ అన్ని మరి ఒక్కొక్కటి ఒక్కో దశలో ఆగిపోయాయని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేశారన్నమాట. సో జరిగిన పరీక్షా ఫలితాలను ప్రకటించకపోవడం దారుణం అన్నారు. tspsc నూతన బోర్డు నియామకంతో మరి ముడిపడి ఉన్నాయని చెప్పేసి గవర్నర్ సీఎం రేవంత్ రెడ్డి దీనిపై ప్రత్యేక దృష్టి సారించి నూతన బోర్డును నియమించి న్యాయం చేయాలని చెప్పేసి కోరారన్నమాట. అలానే త్వరితగతిన హారిజంటల్ రిజర్వేషన్ సమస్యను పరిష్కరించి aee అభ్యర్థులకు న్యాయం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేశారు.
తొందరగా రిలీజ్ చేయాలని చెప్పేసి మరి అభ్యర్థులు కోరుతా ఉన్నారు. నిన్న మరి ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసినటువంటి సిచ్యువేషన్ ఇక్కడ మనం చూడొచ్చు. ఉద్యోగాల భర్తీ, విద్యారంగ సమస్యలపై విద్యాశాఖ సమీక్ష, మెగా DSC, యూనివర్సిటీలో రిక్రూట్మెంటు, ప్రభుత్వ విద్యపై ప్రొఫెసర్లతో మరి బుర్రా వెంకటేశం భేటీ, త్వరలో మరోసారి సమావేశం అవుతారంట. మరి మెగా DSC, అటు యూనివర్సిటీలో రిక్రూట్మెంట్ పైన కానీ ప్రభుత్వ విద్య వీటన్నిటిపైన మరి బుర్రా వెంకటేశంతో భేటీ అయినారు, మరోసారి భేటీ అవుతారంట. సో చూడాలి, ఈ మెగా DSC అనేది రోజుకో వార్త రాస్తున్నారు దీనిపైన. రైట్. ఫ్రాన్స్ నూతన ప్రధానిగా మరి గాబ్రియల్ అట్టల్ ఎంపిక కావడం జరిగింది. సో ఇది ఒక కరెంట్ అఫైర్. ఫ్రాన్స్ నూతన ప్రధానిగా 34 ఏండ్ల గాబ్రియల్ అట్టల్ నియమితులయ్యారు. ఆయన నియామకానికి మంగళవారం అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్ ఆమోదం తెలిపారనమాట. దీంతో ఫ్రాన్స్ చరిత్రలో అతి పిన్న వయస్కుడైనటువంటి ప్రధానిగా అట్టల్ చరిత్ర సృష్టించారు. అంతేకాదు ఆయన స్వలింగ సంపర్కుడు కూడా అంట. సో వివాదాస్పద ఇమ్మిగ్రేషన్ చట్టంపై దుమారం రేగడంతో మరి ప్రధాని ఎలిజబెత్ బోర్న్ సోమవారం మరి రాజీనామా చేశారు. ఈ నేపథ్యంలో గాబ్రియల్ అట్టల్ నియమితులయ్యారన్నమాట. 2017లో అధికారంలోకి వచ్చినటువంటి మెక్రాన్ కూడా అత్యంత పిన్న వయస్కులో మరి ఫ్రాన్స్ అధ్యక్షుడిగా మరి బాధ్యతలు చేపట్టడం విశేషం. ఎస్, ఈయనే ఫ్రాన్స్ ప్రధానిగా గాబ్రియల్ అట్టల్ పేరును ప్రతిపాదించినటువంటి అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మక్రాన్. సో ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మక్రాన్ సంచలనం నిర్ణయం తీసుకున్నారు. దేశ ప్రధాని మంత్రి పోస్టుకు తొలిసారిగా ఒక గే వర్గానికి చెందినటువంటి 34 ఏండ్ల గాబ్రియల్ అట్టాల్ పేరును మంగళవారం ప్రతిపాదించారనమాట. రైట్. అధికారులు, టీచర్లు తమ పిల్లలను మరి ప్రభుత్వ బడులో చదివించాలి, అప్పుడే పాఠశాలలకు ఆదరణ పెరుగుతుంది, గవర్నర్ తమిళసై. సో చాలా మంచి మాట మాట్లాడారు. సో కలెక్టర్లు కానీ ఉపాధ్యాయులు కానీ ఇతర ఉన్నతాధికారులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలు చదివించాలని, అప్పుడే ప్రభుత్వ పాఠశాలలకు ఆదరణ పెరుగుతుందని చెప్పేసి రాష్ట్ర గవర్నర్ తమిళసై సౌందరరాజన్ పేర్కొన్నారన్నమాట. రైట్. అక్రమార్కుల జేబుల్లోకి సమగ్ర శిక్ష నిధులు వెళ్తున్నాయంట. బోగస్ యూటిలైజేషన్ సర్టిఫికెట్లు పెట్టి నిధులు కాజేసినటువంటి వైనం మరి సమగ్ర శిక్ష అభియాన్ లక్ష్యానికి మంగళం. ప్రేక్షక పాత్రులుగా పాఠశాల విద్యాశాఖ ఉన్నతాధికారులు మరి 2016 నుంచి 2022 వరకు కేటాయించబడిన నిధుల మొత్తం 6,739 కోట్లు. పెద్ద ఎత్తున దుర్వినియోగమైనటువంటి ఫండ్స్ విచారిస్తే వందల కోట్ల స్కామ్ బట్టబయలు కాబోతున్నదంట. సో ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సమగ్ర శిక్షా అభియాన్ నిధులు గత ప్రభుత్వ హయాంలో పక్కదారి పట్టాయంట. సో ఇంత పెద్ద మరి ఫ్రాడ్ జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. దీనిపైన విచారిస్తే గనక కొన్ని వందల కోట్లు స్కామ్ బయటకు వస్తుందంట.
హాటెస్ట్ ఇయర్గా 2023 మరి 1,25,000 సంవత్సరాల్లో గత ఏడాది అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయంట. గత ఏడాది భూమిపై సగటు ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో నమోదయ్యాయని చెప్పేసి యూరోపియన్ వాతావరణ ఏజెన్సీ తాజాగా పేర్కొంది. 2023 ఏడాది ఉష్ణోగ్రతల వివరాల్ని మరి విడుదల చేస్తుందన్నమాట. భూమిపై 1,25,000 సంవత్సరాల్లో అత్యంత వేడి సంవత్సరంగా 2023 నమోదైందనమాట. ప్రపంచ సగటు ఉష్ణోగ్రత పెరుగుదలను పారిశ్రామిక విప్లవానికి ముందు నాటి కన్నా తక్కువ స్థాయికి తీసుకెళ్లాలన్నది మరి ప్యారిస్ ఒప్పంద లక్ష్యం. సో హాటెస్ట్ ఇయర్ 2023 అని గుర్తుపెట్టుకోండి. రైట్. మెడికల్ కౌన్సిల్ చైర్మన్గా మహేష్ కుమార్. తెలంగాణ రాష్ట్ర మెడికల్ కౌన్సిల్ మరి చైర్మన్గా doctor K Mahesh Kumar, vice చైర్మన్గా మరి డాక్టర్ జి శ్రీనివాస్ ఎన్నికయ్యారనమాట. రైట్. బీబీఏ బీసీఏ కోర్సులకు ఈసారి ఏఐసిటిఈ అనుమతులు తప్పనిసరి, వైస్ చైర్మన్ అభయ్ జేరే స్పష్టీకరణ చేశారు. వచ్చే విద్యా సంవత్సరానికి 2024-25 బీబీఏ అండ్ బీసీఏ కోర్సుల అనుమతికి యూజీసీ నిబంధనలే వర్తిస్తాయని, ఆయా కోర్సులు అందించేటటువంటి కళాశాలలు తప్పనిసరిగా ఏఐసిటిఈ అనుమతికి దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి అఖిల భారత సాంకేతిక విద్యా మండలి వైస్ చైర్మన్ అభయ్ జెరే స్పష్టం చేశారన్నమాట. ఎవరూ విద్యకు దూరం కాకూడదన్నదే ఖుషి ఉద్దేశం అంట. సో నిన్న మాజీ క్రికెటర్ కపిల్ దేవ్ గారు మరి ఒక స్కూల్ని ఏర్పాటు చేస్తారన్నమాట. సో రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలంలోని మరి ముచ్చింతల్ my home group ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రభుత్వ పాఠశాల నూతన భవనాన్ని మంగళవారం మరి కపిల్ దేవ్ ప్రారంభించారన్నమాట. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎవ్వరు కూడా విద్యకు దూరం కాకూడదన్నదే ఖుషి యొక్క ఉద్దేశం అని చెప్పేసి మరి చెప్పడం జరిగిందనమాట. రైట్. మరొక కరెంట్ అఫైర్, నేడు వైబ్రాంట్ గుజరాత్ ప్రారంభం. గుజరాత్లోని గాంధీనగర్ వేదికగా ఇవాళ వైబ్రాంట్ గుజరాత్ గ్లోబల్ సమ్మిట్ అంటాం VGGS ను ప్రధాని మోదీ ప్రారంభించనున్నారు. సో ఇందులో భాగంగా 34 దేశాలు 16 కంపెనీలకు చెందినటువంటి ప్రతినిధులు ఈ సమావేశానికి హాజరవుతున్నారు. ఆయా దేశాల సంస్థలతో పరస్పర వాణిజ్య టెక్నాలజీ సహకారాన్ని పెంపొందించుకునేందుకు ఈ సదస్సును నిర్వహిస్తున్నారన్నమాట. ఈ సందర్భంగా పలు దేశాల నేతలతో ప్రధాని ద్వైపాక్షిక చర్చలు జరపనున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క సదస్సు ఎక్కడ జరిగిందని చెప్పేసి అడుగుతుండొచ్చు. మరి 10th నుంచి 12th Jan వరకు జరుగుతుంది. వైబ్రాంట్ గుజరాత్ 2024 అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి.
ఇక మరికొన్ని current affairs చూద్దాం. ఇండస్ ఫుడ్ 2024ను మరి కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ 2024 జనవరి 8న గ్రేటర్ నోయిడాలో ప్రారంభించారు. ఆహార ఉత్పత్తుల రంగంలో విదేశీ వాణిజ్యాన్ని ప్రోత్సహించే లక్ష్యంలో మరి భాగంగా వాణిజ్య శాఖ సహకారంతో Trade Promotion Council of India దీన్ని ఏర్పాటు చేసిందనమాట. 3 రోజుల పాటు జరిగేటటువంటి ఈ ప్రదర్శన మరి దక్షిణ ఆసియాలోని అతిపెద్ద ఆహార పానీయాల ప్రదర్శన. ఇందులో 1200 మంది ప్రదర్శకులు, 7500 మంది విదేశీ కొనుగోలుదారులు పాల్గొన్నారు. మరి ఐరోపా కూటమి, China, Russia, UAE, Canada, Hong Kong, Bangladesh, Nepal, Britain, Turkey సహా 15కి పైగా దేశాలు సంబంధించినటువంటి ఉత్పత్తులను ప్రదర్శిస్తున్నారు అనమాట. గుర్తుపెట్టుకోండి, ఇండస్ ఫుడ్ 2024. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.